Hello guys, welcome to my channel. నేను మీ హేమ. తమిళనాడు చేపని నెల్లూరు స్టైల్లో వండితే ఎలా ఉంటుందో తెలుసా?
తినేటప్పుడు నాలుక ఊరుతుందండి.
అబ్బా అదిరింది. ఆహా. నేనైతే ఈరోజు తుల్లి చేపలు తీసుకున్నానండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు టమాటాలు, ఒక మామిడికాయ, మూడు పచ్చిమిరపకాయలు, పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు. ఫస్ట్ పులుసు పొడి తయారీ విధానం చూసేద్దామండి. రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ముక్కాలు స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే సట్టిలో వేడి చేశాను కాబట్టి చాలా వేడెక్కిపోయింది. సో దాని ప్రకారం ఫ్రై చేసుకోండి. మాడిపోతే మళ్ళీ చేదొచ్చేస్తుంది. అన్నీ దోరగా వేగాక చిటికెడు ఆవాలు, అరోమా కోసం చిటికెడు ఆవాలు వేసుకొని దోరగా వేపుకోవాలి. కొంచెం చల్లార్చుకుని పౌడర్ చేసేసుకోవడమేనండి. అంతే, పులుసు పొడి తయారైపోయింది. తమిళనాడు చేపల్ని నెల్లూరు స్టైల్లో ఎలా చేస్తామో చూసేద్దాం. చేపల కూర సట్టిలో చేస్తా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ దీంట్లోనే ట్రై చేస్తారు. మొదటైతే ఆయిల్ వేసేసుకుందాం. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నేనైతే మూడు గంటల ఆయిల్ తీసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకుని కొంచెం వేగనిద్దాం. కొంచెం ఆవాలు వేసేసుకుందాం. అవి చిటపటమన్నాక ఆనియన్స్ వేసేసుకోవడమే. నేను టూ ఆనియన్స్ తీసుకున్నానండి. దాంట్లో ఒక ఆనియన్ సన్నగా తరుక్కొని ఇక్కడ వేసుకున్నాను. ఇంకొక ఆనియన్ని పెద్ద పెద్దగా ముక్కలుగా తరిగి దాన్ని పులుసులో వదులుకుంటాను. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయల్ని ఘాట్లు పెట్టుకొని నూనెలో వేసేసుకోవడమే. దోరగా వేపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన దాన్ని బట్టే పులుసు ఉంటుందండి. ఆనియన్ని రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకుని కొద్దిగా నలుపుకొని వేసుకోండి. ఆ ఫ్లేవర్ బాగా దిగుతుంది దాంట్లో. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవడమేనండి. నేను నాలుగు టమాటాలని ప్యూరీ వేసేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. టమాటా ఆనియన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బాగా ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ పసుపు, నాలుగైదు స్పూన్ల కారపొడి, ఇది వచ్చి ధనియాలు ఎండుమిరపకాయలు రెండు కలిపి ఆడించిన పొడి అండి, అది వేసేసుకున్నాను. తగినంత కల్లుప్పు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకోవడమే. పులుసును ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. చూడండి, పులుసు ఇలా తెల్లుతున్నప్పుడు ఒకటి కాల్ స్పూన్ పులుసు పొడి వేసేసుకుందాం. లాస్ట్ టైం పులుసు పొడి డీటెయిల్డ్ వీడియో ఇవ్వమని అడిగారండి, అందుకనే మీకోసమే డీటెయిల్డ్ వీడియో చేశాను. పులుసు పొడి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, ఒక ఆనియన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానని దాన్ని ఇప్పుడు వదిలేసాను. యాక్చువల్గా ఇది చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బాగా ఉడుకుతున్న పులుసులోకి చేప ముక్కలు వదులుకోవాలి. నేనైతే తుల్లి చేప తీసుకున్నాను. చేపలన్నీ పులుసులో వేసేసాక ఒక్కసారి గరిటతో తిప్పుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ ముక్క ఇరిగిపోతుంది కదా, ఫస్ట్ టైమే మనం అంతా తిప్పేసుకొని పెట్టేసేయడమే. ఇంకా అది ఉడికిన తర్వాత పాత్రని ఊరికినే పట్టుకుని తిప్పుతామే తప్ప గరిట పెట్టడం కుదరదు. పులుసులో ముక్కలు వదిలిన ఒక టెన్ మినిట్స్కి మామిడి ముక్కలు వదిలేసుకోవాలండి. ఇప్పుడు గరిట వాడకుండా ఒక్కసారి పులుసుని తిప్పుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమేనండి. మన చేపల కూర రెడీ అయిపోయింది. చూడండి, చూడటానికే కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. మరి దీని రుచి ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూసేయండి. ఈ పులుసు దోశలోకైనా, ఇడ్లీలోకైనా, అన్నంలోకైనా, సంగటిలోకైనా, దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది. మేమైతే ఈరోజు ఇగరపు సంగటి చేసాము. సో ఇగరపు సంగటిలో టేస్ట్ ఎలా ఉందో చూసేయండి.
తినేటప్పుడు నాలుక ఊరుతుందండి, చాలా బాగుందండి. ఈ మామిడికాయ చాలా ఊరింది. చేపల పులుసు అంటే ఇదే కదా, మా నెల్లూరు స్పెషల్ అండి చేపల పులుసు అంటే. అందరికీ తెలిసి ఉంటుంది.
తమిళనాడు చేప
ఇదేం ఫిష్ చెప్పు?
ఆ తమిళనాడులో దీనికి తుల్లు మీన్ అంటారు. ఇగ్రెట్ సంగటిలో తుల్లు మోను పులుసు అండి.
బాగుందా?
అద్భుతం, చాలా బాగుంది.
ఓకే.
ఎంత బాగుందంటే తినే వాళ్ళకే తెలుసు, ఈ వంటలు చేసే వాళ్ళకి తప్పకుండా మనం గోల్డెన్ గాజులు, రాగి గాజులే వేయాలండి.
అంటే
ఎందుకంటే ఆ వంట మా మమ్మీ చేసింది. నాకైతే గోల్డ్ బంగారు గాజులు అని ఉండేవాడు.
అంటే అంటే నీ పెళ్ళాం చేస్తే బంగారు గాజులు, నేను చేస్తే బాగుందని లొట్టలేస్తున్నావు, మళ్ళీ రాగి గాజులు.
మా అమ్మ కాబట్టి రాగి గాజులు అన్నాడు అనమాట.
అలా తీసుకోకూడదు. దీన్ని ఇలా పోసుకొని, అది ముళ్ళు ఉంటాయి, కొంచెం లేట్ అవుతుంది అన్నా.
ఈరోజు
నాన్న ముళ్ళు ఉంటాయి రా
ఇగరపు సంగటి తుళ్ళు చేప పులుసు మామిడికాయతో చేశారు. టేస్ట్ చూడకముందే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. టేస్ట్ చేసి చెప్తా. అబ్బా అద్దిరింది. నేను తినాలేనేమో ఇంత అనుకున్నాను, తినేయగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. కావాలా? ఓకే.
అప్పట్లో అమ్మమ్మ
ఇప్పుడు నీ టర్న్ మమ్మీ. నవీన్కి చెప్పు ఎలా తినాలో నేర్పించు.
నవీన్ అలా కలుపుకోకూడదు నవీన్, ఇలా అద్దుకోవాలి. అద్దుకొని ఆహా, నిజంగా బాగుందా లేదా?
చాలా
చాలా బాగుంది.
మా చిన్నప్పుడు మా అమ్మ ఇలా చేసేది, ఎగురపు సంగటి అని అనేవాళ్ళం మేము.
బాగుంది.
అంటే ఒడ్లు ఆడిస్తారు కదా, దాంట్లో జల్లి పడితే పెద్ద బియ్యం అన్నీ వచ్చేస్తాయి, చిన్న చిన్న నూకుంటుంది. అది అన్నం చేసుకుంటే చివిడిపోతుంది అనమాట, ఇటు కాకుండా పోతుందని ఇలా సంగటి చేసేది అనమాట. చేపలు కూడా మాకు అప్పట్లో మా ఇంట్లో కరెంట్ ఉండేది కాదు, స్ట్రీట్ లైట్ ఉండేది. ఏడు మంది సంతానం, పిల్లలందరినీ కూర్చోబెట్టేసేది. అప్పుడు ఈ సంగటేసి ఆ చేపలు కూరేసి మా నాన్న చేపలు తెచ్చేవాడు. అబ్బా ఎంత బాగుండేది. అప్పుడు మా అమ్మ గుర్తుకొస్తుంది నిజంగా, సత్యలోకాన్ని ఉందో. అబ్బా
కూర భలే కుదిరింది కదా ఈరోజు.
భలే కుదిరింది. తుళ్ళి తుళ్ళి చేప అంత టేస్ట్గా ఉంటుంది, కానీ మనకి అక్కడ దొరకదు. ఉప్పుకాయ చేప అనమాట ఇది.
అమ్మమ్మ ఇంకా నాకు
నీకు కూడా పడతానా?
దీన్ని ఒకటి.
ఎలా ఉంది
చాలా బాగుంది.
నిజంగా?
అవును.
అబ్బా అప్పట్లో మేమందరం చిన్నపిల్లకాయలు కూర్చొని ఎంత బాగా తినేవాళ్ళము. అబ్బా రోజులే రోజులు. పైగా మా అమ్మ మిరపకాయలు నూరిచ్చేది బండ మీద. మా ఊర్లో మిషన్ ఉండేది కాదు, వేరే ఊరికి పోవాలి. ఆ పాటలు ఏం చెప్తావా, ఆ రోజు మిరపకాయలు నూరి చెయ్యి అంతా మంట పడితే ఎత్తకపోయి తొట్టులో పెట్టేసి, తొట్టు మంచినీళ్ళ తొట్టు ఉండేది మాకు, ఆ తొట్టులో పెట్టేసి అబ్బా మంటకి కొబ్బరి నూనె పోసుకొని అని ఏడుచుకుంటా ఉండేదాన్ని.
అసలు పెట్టుకుంటే వెళ్ళిపోతుంది, నో డైలాగ్స్. ఇది చిన్నప్పుడు అమ్మమ్మ తాత వాళ్ళు నాకు ఈ చేపలు ఒలుచుకోలేకపోతే ఒలిచి పెట్టేవాళ్ళు కదా. అవును, నాకు గుర్తుంది. భలే ఉంది.
అవి ఈ చేపలు కాదు, అవి గరి గరిగెండ్లు,
ఆ, ఏదో అప్పుడు అప్పుడు తేడా తెలియదు కదా, అయితే టేస్ట్ మళ్ళీ నాకు గుర్తొచ్చినాయి.
అన్ని రకరకాల చేపలు తెచ్చేవాడు తాత.
ఉమ్, ఉమ్, భలే ఉంది. నో డైలాగ్స్, నేను టైం వేస్ట్ చేయదలుచుకోవాలా, ఫస్ట్ తినేస్తా.
అయితే మన ఊర్లో ఈ చేపలు దొరకదు. అబ్బా నిజంగానే మా అమ్మ గుర్తుకొస్తుందమ్మా.
ఉమ్, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఈ సంగటి ఎన్నో ఏళ్ల క్రితం తిన్నది, మళ్ళీ ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఉంటుంది నలభై ఏళ్ల క్రితం తిన్నారు, ఇప్పుడు మళ్ళా గుర్తుకొస్తుంది. అంటే రాగి సంగట్లు, సద్ద సంగట్లు, జొన్న సంగట్లు అవన్నీ తింటాము, కానీ ఇది రేర్గా చేసుకుంటాం కాబట్టి అది గుర్తుకొచ్చి ఇది చేశాను నేను. ఆ చిన్ననాటి రోజులను మరిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందబ్బా. ఇన్నాళ్ళకి తింటున్నాను.
అది పట్టించుకోదు.